మన సనాతన హిందూ ధర్మంలో మన దైనందిన జీవితంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడటానికి, సుఖశాంతులతో జీవించడానికి ఎన్నో అద్భుతమైన సులభమైన మార్గాలు ఉన్నాయి. మన పూర్వీకులు, ఋషులు మనకు అందించిన ఈ పరిహారాలు మన విశ్వాసానికి, భక్తికి ప్రతిరూపాలు. మన జీవన విధానాన్ని ప్రకృతితో, దైవభక్తితో అనుసంధానం చేసేవే ఈ ఆచారాలు. అలాంటి అత్యంత శక్తివంతమైన రోజుల్లో మంగళవారం ఒకటి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మంగళవారానికి అధిపతి అంగారకుడు, అంటే కుజగ్రహం. ఈ గ్రహాన్ని భూమిపుత్రుడు అని కూడా పిలుస్తారు. ఇది మనలోని శక్తి, ధైర్యం, పరాక్రమం, కోపం వంటి లక్షణాలు కారకుడు. జాతకంలో కుజుడు బలహీనంగా ఉంటే పనులలో ఆటంకాలు, అనారోగ్యాలు, సోమరితనం, అనవసరమైన గొడవలు వంటివి ఎదురవుతాయి. అదే కుజుడు బలంగా ఉంటే ఆ వ్యక్తి ధైర్యంగా, చురుగ్గా ఉండి ఏ పనినైనా సులభంగా పూర్తి చేయగలుగుతాడు. అందువల్ల మంగళవారం నాడు చేసే చిన్న చిన్న పూజలు, పరిహారాలు కుజగ్రహాన్ని శాంతింపజేసే మన జీవితంలో వచ్చే పెద్ద పెద్ద కష్టాలను కూడా దూరం చేస్తాయి. ఈ రోజున చేసే ఆరాధనలు మనకు తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీని అందిస్తాయి. మరి మన జీవితంలోని అన్ని రకాల సమస్యల నివారణకు మంగళవారం నాడు పాటించవలసిన కొన్ని తేలికైన కానీ అత్యంత ప్రభావితమైన కానీ పరిహారాల గురించి ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం.
మనలో చాలామందికి ఒక సాధారణమైన సమస్య ఎదురవుతూ ఉంటుంది. ఎంతో కష్టపడి ఎన్నో ఆశలతో ఒక పనిని చివరి దశకు తీసుకువస్తాం. కాని సరిగ్గా ఆఖరి నిమిషంలో ఆ పని మన చేజారిపోతుంది. అది ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, వ్యాపారంలో ఒక ముఖ్యమైన డీల్ కావచ్చు, లేదా ఇంట్లో జరగాల్సిన ఒక శుభకార్యం కావచ్చు. అయ్యో, ఇంత దూరం వచ్చి ఇలా అయ్యిందేంటి అని తీవ్రమైన నిరాశకు గురవుతాం. ఇలాంటి అడ్డంకులను దూరం చేయడానికి, మీ ప్రయత్నానికి దైవబలాన్ని జోడించడానికి ఒక అద్భుతమైన పరిహారం ఉంది. ప్రతి మంగళవారం ఉదయాన్నే స్నానం చేసి పవిత్రమైన మనసుతో ఒక రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. రావి చెట్టును సాక్షాత్తు త్రిమూర్తుల బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా భావిస్తారు. ఆ చెట్టు కింద కూర్చుంటేనే మనకు ఒక రకమైన ప్రశాంతత, పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఆ చెట్టు యొక్క ప్రాణశక్తి మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. అక్కడికి వెళ్ళాక కొన్ని ఆవు పాలు తీసుకోండి. ఆ పాలలో ఒక చిన్న బెల్లం ముక్కను కలపండి. బెల్లం మన జీవితంలోకి తీపిని, సంతోషాన్ని ఆహ్వానిస్తుంది. అలా బెల్లం కలిపిన ఆవు పాలను రావి చెట్టు మొదట్లో భక్తితో సమర్పించండి. మీరు ఎన్ని పాలు పోసారో సరిగ్గా అంతే పరిమాణంలో మంచి నీళ్లను కూడా చెట్టుకు పోయండి. ఆ తరువాత ఒక చిన్న మట్టి ప్రమిదను తీసుకుని దానిలో ఆవ నూనె వేసి దీపం వెలిగించండి.
ఆవ నూనెకు దుష్టశక్తులను, అనారోగ్య కారకాలను పారద్రోలే శక్తి ఉంది. దీపంలో ఎన్ని ఒత్తులు వెయ్యాలనే నియమం ఏమీ లేదు. మీ భక్తిని బట్టి ఒకటి, రెండు లేదా ఐదు ఒత్తులు వేయవచ్చు. ఈ ప్రక్రియ చేస్తున్నంతసేపు మీ సమస్యలు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఈ పరిహారాన్ని శ్రద్ధగా, పూర్తి నమ్మకంతో వరుసగా తొమ్మిది మంగళవారాలు ఆచరించండి. ఇలా చెయ్యడం వల్ల మీ పనులకు అడ్డువస్తున్న గ్రహ దోషాలు, నెగటివ్ ఎనర్జీ క్రమంగా తొలగిపోతుంది. మీరు చూస్తుండగానే ఏ పనులైతే చివరి నిమిషంలో ఆగిపోతున్నాయో అవే పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ ప్రయత్నాలకు విజయం చేకూరుతుంది. మనందరికీ మనసులో ఏదో ఒక బలమైన కోరిక ఉంటుంది. అది మంచి ఉద్యోగం కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, పిల్లల చదువు లేదా పెళ్లి కావచ్చు. ఆ కోరిక నెరవేరాలని మనం దేవుడిని ప్రార్థిస్తూ ఉంటాం. మీ కోరికలు త్వరగా ఎటువంటి ఆటంకాలు లేకుండా నెరవేరాలంటే విఘ్నాలకు అధిపతి అయిన ఆ గణనాథుని అనుగ్రహం తప్పక పొందాలి. దీనికోసం మంగళవారం నాడు ఒక ప్రత్యేకమైన పూజ చెయ్యాలి. ఈ పూజ కోసం మీరు హరిద్రా గణపతి, పసుపుతో చేసిన గణపతి, మరకత గణపతి, ఆకుపచ్చ రంగులో ఉండే గణపతి లేదా వక్క గణపతి, పచ్చి వక్క మీద చెక్కబడిన గణపతి విగ్రహాలలో ఏదో ఒకదానిని ఎంచుకోవచ్చు. ఈ మూడు రూపాలు చాలా శక్తివంతమైనవి. మీ పూజా మందిరంలో ఈ విగ్రహాన్ని ఉంచి మంగళవారం రోజు కొన్ని జిల్లేడు ఆకులను తీసుకురండి. జిల్లేడు ఆకులు, పువ్వులు గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనవి. ఆ జిల్లేడు ఆకుల మీద సౌభాగ్యానికి, విజయానికి చిహ్నమైన సింధూరంతో బొట్లు పెట్టి ఆ ఆకులతో విగ్రహాన్ని పూర్తిగా కప్పేయండి. విగ్రహం చుట్టూ కూడా జిల్లేడు ఆకులతో అలంకరించండి. జిల్లేడు పువ్వులతో చేసిన మాలను స్వామికి సమర్పించండి. ఆ తరువాత గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, చెరకు ముక్కలను నైవేద్యంగా పెట్టండి. ముఖ్యంగా చెరకు ముక్కలను తప్పనిసరిగా నైవేద్యంలో ఉంచాలి. జీవితంలో తీపిదనాన్ని ప్రసాదించమని స్వామిని కోరుకోవాలి. ఈ పూజను కూడా వరుసగా తొమ్మిది మంగళవారాలు చెయ్యాలి. తొమ్మిది వారాలు పూర్తి అయిన తరువాత మీ పూజకు పరిపూర్ణత చేకూరాలంటే ఒక చిన్న దానం చెయ్యాలి. కందిపప్పుతో వండిన పదార్థాలను, ఉదాహరణకు కందిపప్పుతో చేసిన పాయసం లేదా ఇతర వంటకాలు గణపతికి నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదాన్ని పేదవారికి పంచిపెట్టండి. కందిపప్పు గురుగ్రహానికి సంబంధించిన ధాన్యం. ఇలా దానం చెయ్యడం వల్ల విఘ్నేశ్వరుని అనుగ్రహంతో పాటు జ్ఞానకారకుడైన గురుగ్రహం యొక్క శుభ ఫలితాలు కూడా మీకు లభిస్తాయి. సాక్షాత్తు ఆ విఘ్నేశ్వరుని కరుణా కటాక్షాలతో మీ మనసులో ఉన్న ప్రతి మంచి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. కొంతమందికి ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. మరికొందరికి జాతకరీత్యా వాహన ప్రమాదాలు జరిగే సూచనలు ఉంటాయి. ఇలాంటి భయాల నుండి బయటపడటానికి, ప్రయాణాలలో ఎటువంటి ఆపద రాకుండా క్షేమంగా తిరిగి రావటానికి దుర్గతినాశిని అయిన ఆ దుర్గాదేవిని ప్రార్థించాలి.
మంగళవారం రోజున దగ్గరలో ఉన్న దుర్గాదేవి ఆలయానికి వెళ్ళండి. ఆలయ ప్రాంగణంలో ఒక సురక్షితమైన ప్రదేశంలో ఒక మట్టి ప్రమిదను పెట్టండి. ఆ ప్రమిదలో రెండు ఎండు మిరపకాయలనుంచండి. ఎండు మిరపకాయలు మనకు తగిలే దిష్టిని, చెడు శక్తులను లాగేస్తాయి. ఇప్పుడు దానిమీద మరొక మట్టి ప్రమిదను బోర్లించండి. పైన ఉన్న ప్రమిదలో నువ్వుల నూనె లేదా వేప నూనె పోసి రెండు లేదా మూడు ఒత్తులు వేసి అమ్మవారిని తలచుకుంటూ దీపం వెలిగించండి. ఈ దీపం మన చుట్టూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఆ దీపపు వెలుగు మన ప్రయాణ మార్గంలోని అంధకారాన్ని, ప్రమాదాలను తొలగించాలని అమ్మవారిని వేడుకోవాలి. ఇలా చేయడం వల్ల ప్రయాణాలలో ఎదురయ్యే ప్రమాదాలు, ఆటంకాలు తొలగిపోతాయి. అమ్మవారి దయ వల్ల మనకు ప్రయాణాలలో భద్రత, రక్షణ చేకూరుతాయి. కొన్నిసార్లు మన ప్రమేయం లేకుండానే మనకు శత్రువులు తయారవుతారు. అనవసరంగా ఎదుటివారితో గొడవలు, వాదనలు జరుగుతూ ఉంటాయి. దీనివల్ల మనశ్శాంతి కరువవుతుంది. ఇలాంటి శత్రు బాధల నుండి, అనవసరమైన వివాదాల నుండి బయటపడటానికి మంగళవారం నాడు ఆ చిరంజీవి మహాబలుడైన ఆంజనేయ స్వామిని పూజించడం ఉత్తమమైన మార్గం. మంగళవారం రోజున ఆంజనేయస్వామి గుడికి వెళ్లి స్వామిని ఎర్రటి పువ్వులతో, ఉదాహరణకు మందార పువ్వులు పూజించండి. ఎరుపు రంగు కుజగ్రహానికి, ఆంజనేయస్వామికి ఇష్టమైన రంగు. పూజ పూర్తయిన తరువాత మీరు ఉపయోగించిన పువ్వులను ఎవరూ తొక్కని పవిత్రమైన ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో వెయ్యండి. ఆ తరువాత స్వామివారికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించండి. బెల్లం కుజగ్రహం యొక్క ఉగ్రతను శాంతింపచేస్తుంది. గుడిలో మీకు ప్రసాదంగా ఇచ్చిన బెల్లంలో కొంత భాగాన్ని ఇంటికి తీసుకువచ్చి మిగిలిన కొద్ది భాగాన్ని పారుతున్న నీటిలో, నది లేదా కాలువలో వదిలిపెట్టండి. పారే నీటిలో బెల్లాన్ని వదిలివేయడమనేది మన జీవితంలోని శత్రుత్వం, ద్వేషం వంటివి కూడా ఆ నీటితో పాటు కొట్టుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకోవడమే. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల శత్రువుల నుండి వచ్చే ఇబ్బందులు తొలగిపోతాయి. ఆశ్చర్యకరంగా మీ శత్రువులు కూడా కాలక్రమేణా మీకు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మంగళవారం నాడు ఈ ప్రత్యేకమైన సులభమైన పరిహారాలను ఆచరించి మీ జీవితంలోని సమస్త సమస్యల నుండి విముక్తి పొందండి. సకల శుభాలను, విజయాలను మీ సొంతం చేసుకోండి. గుర్తుంచుకోండి, ఏ పరిహారం చేసినా భగవంతుని మీద పూర్తి నమ్మకం, శ్రద్ధ, నిలకడ అనేవి చాలా ముఖ్యం. ఇవి కేవలం కర్మకాండలు కాదు, మన మనస్సును, విశ్వాసాన్ని భగవంతుని వైపు నడిపించే ఆధ్యాత్మిక సాధనలు. ప్రతి పండుగకు ఏ సమయంలో ఎలా పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయో, జాతకంలో ఉన్న దోషాలకు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో, దైవానికి ఇష్టమైన పువ్వులు, నైవేద్యాల గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే bhakthi samacharam channel ను తప్పకుండా చూడండి. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే మీ మిత్రులతో పంచుకోండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.